Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, మేము ప్రతి వీకెండ్ ఇట్లా ఈ పనులు చేస్తుంటాం, ఇక్కడికి వెళ్తుంటాం అని మీకు ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా. సో ఈ సండే ఏం పెట్టుకున్నామంటే గార్డెనింగ్ క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఇంటి పక్కనే మాకు గార్డెనింగ్ ఉంటుంది. సో ఆ గార్డెను క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట ఈరోజు. సో ఈ రూమ్ చూపిస్తున్నాను కదా నేను, ఇది ఏంటంటే ఇక్కడ మాకు ఇప్పుడు స్టోర్ రూమ్స్ అటు వాషింగ్ మిషన్ రూమ్స్ అటు ఉంటుంది కదా, అలాగా ఇది ఒక రూమ్ అనమాట. దీంట్లో ఏంటంటే హీటర్స్ ఉంటాయి. అంటే మనకు ఇక్కడ వింటర్లో ప్రతి హౌస్కి హీటర్స్ ఉంటాయి కదా ఇక్కడ. సో ఇట్లా మాకేందంటే మాకు 3 ఫ్లోర్స్ ఉంటాయి అని మీకు చెప్తా ఉంటాను కదా నేను. ఆ 3 ఫ్లోర్స్ అందరికీ కలిపి ఇక్కడి నుంచే అనమాట హీటింగ్ పాస్ అయ్యేది. సో అది ఇక్కడ హీటర్ మిషన్స్ ఉంటాయన్నమాట. సో ఆ మిషన్స్ రూము. ఇక్కడ ఏంటంటే సైకిల్స్, ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది మిషన్ అనమాట, హీటింగ్ మిషను. సో ఇక్కడ నుంచి మన హౌస్ అంతా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే అన్ని ఫ్లోర్స్కి ఇంట్లో మనం ఆన్ చేసుకుంటే ఈ హీటింగ్ అక్కడ ఆన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ స్టోర్ రూమ్ టైప్లో ఇప్పుడు 2 స్టోర్ రూమ్స్ ఉంటాయి, దీంట్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే గార్డెన్ క్లీన్ చేయడానికి ఇవి ఉంటాయి కదా, ఇటు సైడ్ చూపించేదంతా అవే. ఇంకా పైన ఇంట్లో చిన్న పిల్లకాయలు వాళ్ళు ఉంటే ఆ సైకిల్స్ అవి. ఇక్కడ ఏంటంటే బట్టలు ఆరకపోతే అక్కడ స్టాండ్ పెట్టున్నారు చూడండి, బట్టలు వేసిన స్టాండ్. అదేంటంటే ఇది హీటింగ్ రూమ్ కదా, కొంచెం హీటింగ్ వస్తుంది, ఇప్పుడు ఆరవు కదా అని చెప్పి అక్కడ కూడా ఆరబెట్టుకోవచ్చు అనమాట. ఆ స్టాండ్ పెట్టి పైనింటి వాళ్ళు అనుకుంటా అది పెట్టున్నారు. సో ఈ రూమ్కి వచ్చి మేము ఇప్పుడు అది గార్డెన్ క్లీన్ చేసేది అది ఎత్తుకొని వెళ్తున్నాం అనమాట మిషను.
సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ గార్డెన్ క్లీనింగ్కి వచ్చేసాం అనమాట. సో ఈ గార్డెన్ ఏంటంటే ప్రతిసారి అయినప్పుడు మనం క్లీన్ చేసుకోవాలని చెప్తుంటాను కదా. సో ఈసారి ఏంటంటే మాది వచ్చింది క్లీన్ చేయడానికి. సో బాగా పెరిగిపోయింది. సో చూడండి, ఇటు కోట్లు కూడా వేసుకున్నాం, భలే చలి పుడుతుంది బయటికి రావాలంటే. సో అందుకని ఇప్పుడు మేము క్లీన్ చేయడానికి వచ్చామన్నమాట. సండేనే కదా, కొంచెం ఫ్రీగా ఉంటాం మనం వీకెండ్స్. సో ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ మాకు గార్డెన్ చుట్టుపక్కల ఏరియా అంతా చూపిస్తాను చూడండి.
సో ఇది వచ్చి మా కార్స్ పెట్టుకునేదానికనమాట ఈ ప్లేస్, అంటే పార్కింగ్ ప్లేస్. బైక్ కూడా ఉంది, అది వేరే వాళ్ళది. ఇటు సైడ్ వచ్చి డస్ట్బిన్స్ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డస్ట్బిన్స్ చెప్పాను కదా నేను, ఏ దాంట్లో ఏది వేయాలి అని చెప్పి. నేను నెక్స్ట్ వ్లాగ్ నీట్గా క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ డస్ట్బిన్స్ ఉంటాయి. ఇది మా గార్డెన్ అనమాట. సో చూడండి, బాగా పెరిగిపోయింది గార్డెను. సో ఇప్పుడు మేము క్లీన్ చేస్తున్నాం ఇది. సో ఇటు ఉంది కదా, ఇప్పుడు క్లీన్ చేసి ఈ మిషన్తో అనమాట క్లీన్ చేయాలి.
ఇలా ఆ మిషన్తో ఆ గెడ్డంతా చాలా క్లీన్ అయిపోతుంది. నేను గార్డెన్ గార్డెన్ అంటుంటే ఏందబ్బా ఉత్త గెడ్డే ఉంది, గార్డెన్ గార్డెన్ అంటుంది అంటున్నారు కదా. ఇటు సైడ్ అంతా ఏం చెట్లు ఉండవు అనమాట. ఇంకోటి ఇంటి పక్కనే ఇంకోటి సైడ్ అంతా చెట్లు ఉంటాయి. నేను అది కూడా చూపిస్తాను మీకు. ఈ వ్లాగ్లో నేను తీయలేదనమాట ఆ చెట్లు, జస్ట్ ఈ క్లీనింగ్ వరకే తీసాను. నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఆడ ఏమేమి చెట్లు ఉంటాయో నేను చూపిస్తాను. రోజా చెట్లు అట్లా కొన్ని చెట్లు ఉంటాయన్నమాట.
సో ఇదంతా ఉంటుంది. ఈ మూల కూడా చేయాలి ఇక్కడ, నీట్గా వచ్చేస్తుంది. దీంట్లో సౌండ్ చూడండి ఎట్టుందో. ఇదంతా వచ్చి మాకు చుట్టుపక్కల అంటే పార్క్ ఉందన్నమాట ఒకటి ఇంటి పక్కన. సో ఆ పార్క్ చెట్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడు ఇదన్నమాట. అక్కడ ఉంది కదా, అది మాకు బట్టలు ఆరేసుకునేదానికి. ఇప్పుడైతే ఆరేయలేము, ఎందుకంటే చలి స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ అయిపోయింది కాబట్టి ఇంకా లోపల స్టాండ్కే ఆరేసుకోవాలా. సో ఇప్పుడు అవి ఇంకా అట్లే ఉంటాయన్నమాట. మామూలుగా సమ్మర్లో అయితే మేమైతే భలే యూస్ చేసుకున్నాం అవి. సో ఇదంతా ఇట్లా క్లీన్ చేయాలి ఒక్కోసారి ఒక్కొక్కరు, భలే ఉంటుంది ఇట్లా క్లీన్ చేసేటప్పుడు కొంచెం.
ఇదనమాట హౌస్ పక్కన మాకు ఖాళీ ప్లేస్ వచ్చింది, మీకు చెప్పాను కదా కార్ పార్కింగ్ అది. సో ఇదనమాట, ఇది మా హౌస్. ఇది హౌస్, హౌస్ పక్కన ఇట ఖాళీ ప్లేస్.
సో ఇది నిండిపోయింది అప్పుడే, కొంచెం నిండింది. దీంట్లో వేసేయాలి నిండిందని. నువ్వు చాలానే వచ్చింది, చాలానే వచ్చింది, నిండిపోద్ది డస్ట్బిన్.
ఇప్పుడేందంటే నేను తీసుకున్నాననమాట. అంటే అట్లా చేస్తా ఉంటే ఒకసారి నాకు గూడా చేయాలనిపించింది. అంటే జస్ట్ చిన్న పిల్లకాయలు ఏదో బండి నెట్టుకొని పోయినట్టే ఉంటదనమాట. బాగుంటది అట్లా చేస్తా ఉంటే. సో, ఇప్పుడైతే మన టర్న్ గదా! నెక్స్ట్ అయితే ఇంక పైనింటి వాళ్ళు చేస్తారు. ఇంకా 3 టైమ్స్ తర్వాత మనకొస్తది. ఆ 3 హౌసులు వాళ్ళు చేసిన తర్వాత. సో, ఒకసారి నేను కూడా చేస్తాను అని చెప్పి తీసుకున్నాననమాట. ఒక టర్న్ తనది అయిపోయింది. అది డస్ట్‌బిన్‌లో వేసి నేను చూపించాను కదా! సో, ఇప్పుడు నేను చేస్తున్నాననమాట. సో, నేను కొంచెం సేపే చేశాను. నేనేమి ఎక్కువసేపు చేయలేదు. ఒక 5 నిమిషాలు అట్లా చేసేటప్పటికి కొంచెం బాగానే చూడండి ఎంత నీట్‌గా వచ్చేస్తుందో. సో, చేసిన తర్వాత మళ్ళీ తనకిచ్చేసాననమాట.
సో ఇప్పుడు చూడండి ఫైనల్ లుక్ నీట్గా క్లీన్ అయిపోయింది. క్లీన్ చేసేసాము. ఈజీయే ఇది, కరెక్ట్గా ఒక 5-10 నిమిషాల కల్లా మొత్తం క్లీన్ చేసేయచ్చు. సో చూడండి నీట్గా అయిపోయింది కదా. పెరగడం కూడా అంతే ఫాస్ట్గా పెరిగిపోతుంది ఏందో కానీ. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మేము చేయనక్కర్లేదు, నెక్స్ట్ పైనింటి వాళ్ళు చేస్తారనమాట. సో అది ఈ గార్డెనింగ్ కూడా క్లీన్ అయిపోయింది. వీకెండ్స్ అంటే ఎట్టే ఉంటుంది, సాటర్డే సండే మొత్తం. సాటర్డే అంతా నేను నా పనులతో అయిపోయింది. ఈరోజు సండే వచ్చి లంచ్ చేసి స్టార్ట్ చేసాము. చూడండి యాపిల్ చెట్టు చూపించాను కదా పక్కింట్లో ఉంటుందని చెప్పి, ఒకే ఒక యాపిల్ ఉంది, రెడ్ కనిపిస్తుంది కదా. సో అదనమాట.
అంతే క్లీనింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత దానికి ఏమన్నా డస్ట్ ఉన్నా అంటే గడ్డి కొంచెం ఇరుక్కో ఉంటుంది కదా, అవంతా ఆ మిషన్ని కొంచెం క్లీన్ చేసేసి ఆ డస్ట్బిన్లో వేసేసి ఇంక మనం ఏంటంటే ఇంతకుముందు నేను ఒక రూమ్ చూపించాను కదా, అంటే స్టోర్ రూమ్ టైప్లో అక్కడే గార్డెన్ క్లీన్ చేసేటివన్నీ ఇట్లా ఉంటాయి అని చెప్పి. సో ఇదంతా ఇంకా అది క్లీన్ చేసేసి ఇంకా గార్డెన్ ఆ రూమ్లో పెట్టేయాలన్నమాట. సో అంతే, ఇంకా ఇది ఇవాల్టి వ్లాగ్. ఇట్లా చిన్న వ్లాగే అనమాట, జస్ట్ చూపిస్తున్నాను ఇటు ఎలా ఉంటుందని. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.